ఎద్దు అన్ని అన్ని ఎద్దులేనా? ఎద్దు అంటే ఏంటికి తేడా ఉండవద్దు ఎద్దుతోటి నీకు. చూసుకో, రెండు చెంబల సుళ్ళు ఉన్నాయి.
హలో,
ఇతలో అతలో ఉన్నాయి. అమ్మడికి ఎడమకుంది, రెండు ఉన్నాయి.
ఆ,
ఎన్ని వంటలు ఉందన్న?
రెండు మాటలు ఉంది. మళ్ళీ ఇటు వేసింది నాలుగు.
నాలుగు వేసిందే.
ఆ?
ఏం రేట్ చెప్పినారు?
లక్ష యాభై చెప్తున్నా.
లక్ష యాభై. బేరం ఎంత నడుస్తుంది?
ఎవరిని ఇంటికాడ? ఏమి
Mana Pebbair.
లక్ష యాభై ఒకటే లక్ష పది అంటున్నారు.
ఇంటికాడ ఏం చేస్తావు? వాళ్ళ
నీ నీ ధర చెప్పకు, అవసరం లేదు. నీ ధర నీకు అయ్యేలే పోయినా కానీ ఒక నువ్వు టైం పాస్ బేరం నీది బేరం. కానీ ఇతర అడగకు, లక్ష లోపల అడగకోకు అన్ని చెప్పిన సాబుగా అంటే మస్తు.
సరే, ఐదుకి ఇస్తావా? మంచి
ఎద్దు ఎద్దు అనుకో, అన్ని ఎద్దులేనా?
సరిగానే అడుగుతుంది, సరిగానే అడుగుతుంది. పట్టు ఐదు కన్నాను ఇంకా ఎనభై ఐదు అన్నాం.
ఏ వద్దు, ఆ బేరం అవసరం లేదు. అయ్యేలే లక్ష లోపల అడుగుకోకంటే బేరం తొంభై లోపల ఎందుకు ఆవు మళ్ళా సొత్తు లేదా? ఈ లక్ష లోపల అడగద్దు అంటున్నా డైరెక్ట్.
ఏమన్నా చిట్టు దాని ఖాతా ఏమి ఎంత వస్తుంది?
పడు మాలా అతను వద్దని చెప్పాను. లక్ష లోపల అడగకోకంటే చూసుకో.
ఉన్నాను పో ఐదుకి.
ఏ అడగకోకు మంచి నీ నీ బేరం సెలవు అడగకోకు. మళ్ళీ ఎవరైనా నిన్ను చూసి ఆడతారు మళ్ళీ అట్లే.
పెబ్బేరు సంతలో నాలుగు వందల కోడె ధర అయితే చూస్తున్నాం. బేరం అయితే నడుస్తుంది, గట్టి బేరం నడుస్తుంది.
ఎనభై ఐదు అంటుంది.
ఏ చూస్తున్నారు వాళ్ళు.
నాలుగు రకాలు పోతుంది.